హాయ్ ఫ్రెండ్స్, సుబ్హానల్లా MD vegetable nursery, Mdhasanagritech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి 24-11-2025. ఫ్రెండ్స్, ఖచ్చితంగా రేపు గుంటూరు మార్కెట్లో ఉంటా, ఎవరైనా కలవాలంటే కలవండి, గుంటూరు వెళ్తున్నా. ఇంకా ఈరోజు బ్యాడిగి మార్కెట్, వరంగల్, ఖమ్మం. ఈరోజు సోమవారం. మన మార్కెట్ల గురించి చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ఈరోజు బ్యాడిగి మార్కెట్కు కొత్త 5,000 బస్తాలు గుర్తుపెట్టుకోండి. గుంటూరుకు వచ్చినాయి కొత్త, ఈరోజు బ్యాడిగి కూడా వచ్చినాయి. దగ్గర దగ్గర గుంటూరుకు కూడా దగ్గర 3,000 నుంచి 5,000 వచ్చినాయి. ఇక్కడ 4,000 నుంచి 5,000 దాకా ఈరోజు బ్యాడిగి మార్కెట్కి వచ్చినాయి. మామూలుగా 40,000 బస్తాలు వచ్చినాయి. చాలా తక్కువ పెట్టారు ఈరోజు రోజు మార్కెట్తో చూసుకుంటే. గుంటూరు మార్కెట్కి ఈరోజు 80,000 బస్తాలు వచ్చినాయి. ఇంకా మనకు కొత్త అయితే 3,000 నుంచి 5,000 వరకు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు కొత్త 30 బస్తాలు వచ్చినాయి. 8,000 బస్తాలు ఏసీ వచ్చినాయి. వరంగల్ ఖమ్మం మార్కెట్కు 12,000 బస్తాలు వచ్చినాయి. ఓవరాల్గా మార్కెట్ల పరిస్థితి చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్ నా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. వీడియో లేట్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ బ్యాడిగి మార్కెట్ చూసుకోండి. ఈరోజు విచిత్రంగా ఉంది మార్కెట్ కొంచెం చూడడానికి. డబ్బి బ్యాడిగి కొత్త 56,770 రూపాయలు వేశారు. అవి 22 బ్యాగులో సంథింగ్ ఎన్నో వేశారు. మనకు డబ్బి బ్యాడిగి 39,000 కానించి 43,000 వరకు కూడా కొన్ని వేశారు. కడ్డి బ్యాడిగి డీలక్స్ 39,000 కానించి 43,000 వరకు వేయడం అయితే జరిగింది. కడ్డి బ్యాడిగి మనకు 35,000 కానించి కొత్త నేను చెప్పేటి మొత్తం 38,500 వరకు కూడా కొన్ని వేయడం అయితే జరిగింది. సర్పన్ 102 24,000 కానించి 28,000 వరకు వేశారు. 5531 13,000 కానించి 15,000 వరకు వేశారు. క్వాలిటీ అయితే వీక్గా ఉందంట. కేడిఎల్ మీడియం అయితే 11,000 కానించి 16,000, తాలు అయితే 6,000 కానించి 8,000, 5531 తాలు 8,000 కానించి 11,500. ఏసీ బస్తాలు 40,000 బస్తాలు వచ్చినాయి. 2043 16,000 కానించి 25,000 వేశారు. 5531 12,000 కానించి 15,000 వేశారు. డబ్బి 18,000 కానించి 35,000 వేశారు. కడ్డి బ్యాడిగి 18,000 కానించి 24,000 వేశారు. డీలక్స్లు ఉంటే 28,000 కానించి 30,000 వేశారు. సీడ్ క్వాలిటీ 14,000 కానించి 15,500 వేశారు. సీడ్ తాలు 8,000 కానించి 9,000 వేశారు. బ్యాడిగి తాలు 5,000 కానించి 6,500 వరకు వేశారు. ఖచ్చితంగా చూసుకోండి అన్న, మీరు డబ్బి బ్యాడిగి 56,770 రూపాయలు అంటే కొత్తవి బాగా సాకండి, ఖచ్చితంగా రేటు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. 2043 20,000 వస్తే చాలు అనుకున్నారు, 25,000 వచ్చింది. మాకు ధైర్యం ఉందంటే ఉంచుకోండి, ధైర్యం లేదంటే మాత్రం అమ్మేసుకోండి. దయచేసి మార్కెట్ను మాత్రం అమ్ముకోవడానికి మాత్రం వెళ్ళండి అన్న, దయచేసి చూడ్డానికి వెళ్ళొద్దు. మార్కెట్ మీకే దెబ్బ, ఎవరికి నష్టం ఉండదు. వ్యాపారస్తులకి అన్ని ఎక్కువ వస్తే అంత దిగ్గోసి అమ్ముతా ఉంటాడు, గుర్తుపెట్టుకోండి.
కడ్డీ బ్యాడిగి చూసుకోండి, 43,000 వరకు ఉందంటే మంచి రేటే. కొత్త కాయలైనా సరే ఎవరైనా అమ్ముకోవడానికి ట్రై చేయండి. ఇంకా సర్పన్ 102 దగ్గర దగ్గర అవి కూడా 30,000 వరకు ఉన్నాయి. 5531 కూడా మంచి రేటే ఉన్నాయన్న. ప్రతి ఒక్కటి డబ్బి కానీ కడ్డీ కానీ 2043 ఏదైనా చూసుకున్నా మంచి రేట్. 20,000 పోతే చాలనుకున్నారు, 30,000 పోతే చాలనుకున్నారు. డబ్బి 40,000 దగ్గర దగ్గర 35,000 వరకు ఉంది. మంచి రేట్ నడుస్తూ ఉంది, చూసుకోండి. ఇంకా మనము గుంటూరు విషయానికి వచ్చేసరికి 80,000 బస్తాలు వస్తే ఈరోజు దగ్గర దగ్గర 1,20,000 మంది కొంతమంది చెప్తా ఉన్నారు. తేజాలు 13,000 కానించి 15,200, ఆర్మూరు 12,000 కానించి 13,700, 341 15,000 కానించి 18,000, 341 దేశవాళ భద్రాచలం రకాలు 15,000 కాంచి 17,000, సింజెంటా 5531 12,000 కాంచి 16,700, 334లు సూపర్ 10 14,000 కాంచి 18,000, నెంబర్ 5 14,000 కాంచి 17,000, 18,500, 355 బ్యాడిగి 14,000 కాంచి 17,500, షార్కులు 13,000 కాంచి 14,500, రోమి 26 14,000 కాంచి 15,200, డీడీలు 15,000 కాంచి 17,000, 2043 16,000 కాంచి 19,000, క్లాసిక్ 12,000 కాంచి 15,500, బంగారం 14,000 కాంచి 17,500, తేజ తాలు 8,000 కాంచి 9,500, తేజ కలగలుపులు 10,000 కాంచి 10,500, సీడ్ తాలు 5,000 కాంచి 8,000. మనకు వరంగల్ మార్కెట్కు కొత్త 30 బస్తాలు వస్తే అవి మొత్తం తాలుగా ఉన్నాయంట. 8,000 బస్తాలు ఏసీ వస్తే తేజాలు 13,000 కాంచి 14,500, 341 15,000 కాంచి 17,500, వండర్ హాట్లు 15,000 కాంచి 18,000, దీపిక 13,000 కాంచి 14,500, టమోటా మిర్చి 20,000 కాంచి 28,000. సేల్స్ అయితే మాత్రం యావరేజ్గా నడుస్తూ ఉంది. ఖమ్మం మార్కెట్కు 12,000 బస్తాలు వచ్చినాయి, 15,800 జెండా పాట 14,000 కాంచి 14,500, తేజ తాలు 9,000, non AC farmer non AC Teja అయితే మాత్రం 400, కొత్త అయితే మాత్రం 400 బస్తాలు వచ్చినాయి, 8,500 వేసారంట. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు వీడియో లేట్ అయింది, త్వర త్వరగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరు అనుకున్న రేటు వచ్చేంత వరకు ఉండాలంటే ఉండండి, అమ్ముకోవాలని నాకు ఈ రేట్ చాలనుకుంటే ఖచ్చితంగా అమ్ముకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మార్కెట్ను ప్రభావితం చేసేది రైతు మాత్రమే, వ్యాపారస్తుని చేతిలో కొంచెం ఉండొచ్చేమో కానీ మరి అంతగా ఉండదని నేనైతే భావిస్తా ఉన్నా. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.